నేను వస్తా వస్తా మిత్రుడిని అడిగినా దుబాయ్ జనాభా ఎంత అని, త్రీ పాయింట్ సిక్స్ మిలియన్ అని. అంటే అక్కడ ఒక నలభై లక్షల మంది, ఇక్కడ ఒక అరవై లక్షల మంది, యాభై కోటి మంది. ఈ కోటి మంది ఒక దుబాయ్ లాంటి ప్రపంచాన్ని ఆర్థిక వ్యవస్థను శాసించగలిగిన దేశంగా అరవై లక్షల మందితో సింగపూర్ ప్రపంచానికి అభివృద్ధిలో ఆదర్శంగా నిలబడే దేశంగా రాణించగలిగిన మొత్తం కోటి మంది అయితే ఒక హైదరాబాద్ నగరంలోనే నిన్న మొన్న నేను కులగణన సర్వే చేసినప్పుడు ఒక కోటి ఇరవై లక్షల జనాభా ఉందని హైదరాబాద్ నగరంలో లెక్కలు తేలింది. మరి కోటి జనాభా ప్రపంచంతోనే పోటీ పడే విధంగా అభివృద్ధి చేస్తుంటే నాలుగు కోట్ల జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రం ఎందుకు వెనుకబడాలి, ఎందుకు వెనకబడి ఉందో ఈ రోజు మనం ఆలోచన చేయాలి. ఈ రోజు మనం చర్చ చేయాలి. తెలంగాణ రావాలనుకున్నారు, తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ సాధించింది మీరందరూ. మరి సాధించిన తెలంగాణ గాలి వదిలేద్దామా? ఎవడో ఒకడు ఏదో ఒకటి మాట్లాడితే మనం అనుకున్న ప్రణాళికలను వదిలేసి రాష్ట్రాన్ని తిరోగమనం వైపు తీసుకెళ్దామా, రాష్ట్రాన్ని పురోగమనం వైపు తీసుకెళ్దామా? ఈ రోజు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ గురించి మాట్లాడితే వద్దు మేము ధర్నాలు చేస్తామంటారు. Musi river development fund, Musi regeneration project చేస్తామంటే మేము అడ్డుకొని తిరుగుతాం, మేము బుల్డోజర్ల కింద పట్టుకుంటాం, నువ్వు ఎట్లొచ్చి చేస్తావో మేము చూస్తామంటాం. ఒక పారిశ్రామిక వాడని తీసుకొస్తామంటే వద్దంటే ఒక ఫ్యూచర్ సిటీని నిర్మిస్తాం. హైదరాబాద్ నగరంలో రోడ్ల విస్తరణ చేయాలన్నా, డ్రైనేజ్ వ్యవస్థను నిర్మించాలన్నా నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన హైదరాబాద్ నగరంలో పూర్తి స్థాయి ప్రక్షాళన చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న విషయం. అందుకే ఈ ప్రపంచంతో పోటీ పడాలంటే ఒక నూతన నగరాన్ని నిర్మించాలి. ఆ నూతన నగరం ప్రపంచంలో ఉండి ప్రతి సాంకేతిక శక్తిని అక్కడికి తీసుకురావాలని ఫ్యూచర్ సిటీకి డిజైన్ చేసి ఈ రోజు రోజుకు ఇరవై గంటలు పనిచేస్తున్న శ్రీధర్ బాబు గారిని అక్కడ మేము అడ్డుకుంటాము అని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఒక గొప్ప నగరం మనకు ఉండొద్దా? ప్రపంచమే వచ్చి చూసిపోయే విధంగా ఒక ఫ్యూచర్ సిటీ మనకు ఉండొద్దా? అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి IT రంగం వరకు, డేటా సెంటర్స్ నుంచి మొదలు పెడితే ఫార్మా ఇండస్ట్రీ వరకు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నుంచి మొదలు పెడితే స్పోర్ట్స్ యూనివర్సిటీ వరకు, స్పోర్ట్స్ యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే స్కిల్స్ యూనివర్సిటీ వరకు మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదా? అక్కడ ఒక క్రికెట్ స్టేడియం అవసరం అక్కర్లేదా? అక్కడ ఒక గోల్ఫ్ కోర్స్ అవసరం లేదా? అక్కడ ఈ ప్రపంచంలోనే ఒలింపిక్ లో పోటీ పడి గోల్డ్ మెడల్స్ సాధించే స్పోర్ట్స్ అకాడమీస్ అవసరం లేదా? ఒకసారి ఆలోచన చేయండి.
ఈ రకమైన ప్రణాళికలు తీసుకొని ముందుకు వెళ్ళాలి అంటే బలమైన నాయకత్వం ఉండాలి. బలమైన నాయకత్వం ఉండాలంటే మీరందరూ బలంగా మద్దతు ఇవ్వాలి. అప్పుడే నాయకత్వానికి బలం వస్తుంది. బలమైన నాయకత్వం అంటే ఆరు అడుగులు ఉండి సిక్స్ ప్యాక్ గంటలు బలమైన నాయకత్వం ఉండాలి. బలమైన నాయకత్వం అంటే ప్రజలు అండగా నిలబడాలి. ఆ ప్రజలు కోరుకుంటున్న విధానాలను ప్రజలకు తీసుకెళ్ళగలిగిన శక్తి ఉండాలి. ఒడిదుడుకులు ఎదుర్కొని తట్టుకొని నిలబడగలిగిన నాయకత్వం ఉండాలి. ఈ రోజు ఒకనాడు దేశానికి నాయకత్వం అందించిన తెలంగాణ, ఈ దేశాన్ని ప్రపంచంతో పోటీ పడగలిగే విధంగా తీర్చిదిద్దిన తెలంగాణ నాయకత్వం ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డుకోలేకపోతుంది అంటే ఇది తలవంపులు కాదా? మనం ఒకసారి ఆలోచన చేయాలి. పది సంవత్సరాలు ఏలినోడు, పది సంవత్సరాలు ప్రణాళిక చేసిన చెప్పినోడు ఈ రోజు అభివృద్ధి కోసం రచిస్తున్న ప్రణాళికలు అడ్డుకుంటే ఇది న్యాయమా? మీరు లేకపోతే తెలంగాణ ఉండొద్దా? మీరు పాలించకపోతే తెలంగాణ ప్రజలకు జీవించే హక్కు లేదా? మీ మోచేతి నీళ్లు తాగుతుంటేనే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు బతకాలనా? తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా తమ ప్రణాళికలు రచించుకోవాల్సిన అవసరం లేదా? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల కోసం ప్రణాళికలు రచించి ప్రజలకు అభివృద్ధి పథం వైపు నడిపి ప్రపంచ దేశంలో మేటి రాష్ట్రంగా, ప్రపంచ దేశాలతోనే పోటీపడే దేశంగా, నేటి దేశాల కంటే కూడా అత్యధికంగా అభివృద్ధి సాధించే రాష్ట్రంగా తెలంగాణ ఉండొద్దా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ సింగపూర్ ఇంత అభివృద్ధి సాధించింది అంటే, ఇవాళ సింగపూర్ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలబడేది అంటే ఒక బలమైన నాయకత్వం, ప్రణాళికలు. నేను ఇంతకుముందు వస్తూ వస్తూ మిత్రులకు చెప్పిన, తెలంగాణ రాష్ట్రం పెట్టుబడులను అభివృద్ధి కోసం ఆకర్షించగలిగే ఆలోచన, రాష్ట్ర ప్రజలు కట్టిన పన్నులతో సంపదను సృష్టించి సంక్షేమ పథకాన్ని పేద ప్రజలకు అందించే విధానంలో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటుంది. అభివృద్ధి సాధించడం, అభివృద్ధి ద్వారా సాధించిన సంపదను పేదలకు సంక్షేమ పథకాల ద్వారా పంచడం, అభివృద్ధి సాధించడం, పేదలకు సంక్షేమ పథకాలను పంచడం అనేది మా ప్రభుత్వం యొక్క విధానం. ఈ విధానంలో రీజనల్ రింగ్ రోడ్ విషయంలో కావచ్చు, రీజనల్ రింగ్ రైల్ విషయంలో కావచ్చు, ల్యాండ్ లాక్ స్టేట్ ఈ దేశం అభివృద్ధి చెందిందంటే పోర్టులు ఉన్నాయి. ప్రపంచ దేశాలు ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళాలంటే సింగపూర్ ఒక హబ్గా ఉంది. ఈ రోజు సింగపూర్ను టచ్ చేసుకుంటే ఇంకో దేశానికి పోయే పరిస్థితి ఈ రోజు మీ పోర్ట్స్ వల్ల వచ్చేది. దాంతో మీ ఎకానమీ అనేది ఒక ఒక ఉన్నత స్థాయికి వెళ్ళింది. మరి తెలంగాణ సముద్రం లేదు, ఏ వైపున చూసినా భూమి ఉంది, ల్యాండ్ లాక్ స్టేట్. అందుకని మన ప్రధానమంత్రి గారితో మాట్లాడుతాం, వారు చెప్పిన ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి ఆకాంక్షించే తెలంగాణ ప్రజలు డ్రై పోర్ట్ కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రానికి డ్రై పోర్ట్ ఇవ్వండి, డ్రై పోర్ట్ నుంచి బందర్ పోర్టుకి డెడికేటెడ్ నేషనల్ హైవేతో పాటు డెడికేటెడ్ రైల్వే లైన్ వేయండి. ప్రపంచంలో ఉండే పరిశ్రమలు మా రాష్ట్రానికి రావాలి. ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ నుంచి ఈవీ నుంచి ఫార్మా వరకు, అదేవిధంగా సెమీ కండక్టర్ ఇండస్ట్రీని మేము అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. ఒక ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తెలంగాణ తీసుకురావాలనుకుంటున్నాం. అందుకే మాకు ఔటర్ రింగ్ రోడ్ పక్కన, రీజనల్ రింగ్ రోడ్ పక్కన మాకు డ్రై పోర్ట్ ఇవ్వండి, డ్రై పోర్ట్ నుంచి బందర్ పోర్టుకు డెడికేటెడ్ రైల్వే లైన్ తో పాటు గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే ఇవ్వండి. దాంతో మేము అభివృద్ధి సాధిస్తాం. ప్రధానమంత్రి మీరు ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ దేశాన్ని తీసుకెళ్లాలనుకుంటున్నారు కదా, మా ఒక్క రాష్ట్రం నుంచి వన్ ట్రిలియన్ ఎకానమీ మేము కాంట్రిబ్యూట్ చేస్తాం ప్రధానమంత్రి నుంచి. మనకి ఏం తక్కువ అని మిమ్మల్ని అడగదలుచుకుంది. ఐటీలో మనతో పోటీ పడే వాళ్ళు ఇవాళ సిలికాన్ వ్యాలీ మన కనుసైగల్లో నడుస్తుంది. ఫార్మా రంగంలో దేశంలోనే బల్క్ డ్రగ్స్ ఉత్పత్తిలో థర్టీ ఫైవ్ పర్సెంట్ మన యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచే ఉంది. ఈ రోజు కోవిడ్ ఆ వ్యాక్సిన్ వస్తే మనం ప్రపంచంలో పోటీ పడే కోవిడ్ వ్యాక్సిన్ కోవిడ్ వ్యాక్సిన్ మన రాష్ట్రంలో ఉత్పత్తి చేస్తుంది. మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉంది, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఉంది, IT కంపెనీలు ఉన్నాయి, హైటెక్ సిటీ ఉన్నది, మెట్రో రైలు ఉంది, కృష్ణా గోదావరి జలాలు హైదరాబాద్ నగర దాహార్తి తీర్చడానికి మన దగ్గర ఉన్నది. ప్రపంచ దేశాల నుంచి రావడానికి అన్ని రకాల కనెక్టివిటీ ఉన్నది. ఇంత అద్భుతమైన సహజ వనరులు ఉన్న తెలంగాణ రాష్ట్రం ప్రపంచంలో పోటీ పడే విధంగా అభివృద్ధి పథం వైపు నడిపించాలన్న మా సంకల్పానికి మీ అందరి మద్దతు ఉండాలి. నాకు మా శ్రీధర్ బాబు గారికి వేరే కోరికలు లేవు. మేము జీవితంలో అన్ని చూసినాం. వారి యంగ్ ఏజ్లోనే చాలా పోర్ట్ఫోలియో చూసింది. నేను ఇరవై సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి సరాసరి ముఖ్యమంత్రి వచ్చిన జీవితంలో చాలా ఒడిదుడుకులు చూసినాం. ఇక మా లక్ష్యం తెలంగాణ ఒక బలమైన రాష్ట్రంగా, ఆర్థిక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, ప్రపంచంలో పోటీ పడే రాష్ట్రంగా న్యూయార్క్, టోక్యో, దుబాయ్, సింగపూర్ లాంటి దేశాలు కూడా మన రాష్ట్రానికి వచ్చి చూసే విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించాలి. ఈ రీజనల్ రింగ్ రోడ్డు పూర్తి చేయాలి. ఈ మూసీ రివర్ రిజర్వేషన్ పూర్తి చేయాలి. ఈ రోజు పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయాలి. సెమీ కండక్టర్ ఇండస్ట్రీని అభివృద్ధి పథం వైపు నడిపించాలి. ఇట్లాంటి ఫ్యూచర్ సిటీని, ఏదైతే ఒక గొప్ప నగరాన్ని, ఒక కాలనీ, గేటెడ్ కమ్యూనిటీ, ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ కాదు, ఒక నగరాన్ని నిర్మించాలంటే ముప్పై వేల ఎకరాల ప్రపంచంలో పోటీ పడే విధంగా ప్రణాళిక రచిస్తున్నాం. దాని ఆర్కిటెక్ట్ సింగపూర్ నుంచే. ఈ రోజు మూసీ రివర్ రిజర్వేషన్ కూడా సింగపూర్ నుంచే కన్సల్టెన్సీ అపాయింట్ చేసి ఇలా సింగపూర్లో ప్రతి ప్రాజెక్టు ప్రతి మూల తిరిగి చూస్తున్నాము అని అంటే ఇంతకంటే గొప్పగా మన తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పథం వైపు ఎలా తీసుకెళ్లాలన్న ఆలోచనతోనే ఈ రోజు సింగపూర్లో పర్యటన చేపడుతున్నాం. ఈ సందర్భంగా మిమ్మల్ని కలిసినందుకు సంతోషం. నా విజ్ఞప్తి ఒక్కటే, మీ నుంచి మేము ఏమి ఆశిస్తలేము. ఆనాడు తెలంగాణ కోసం ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం కావాలని నిలదీసిందో, ఈ తెలంగాణ రాష్ట్రం ప్రపంచంతోనే పోటీ పడాలి, ఆ విధంగా సహకరించండి, సహకరించే నాయకత్వాన్ని తెలంగాణ సమాజం నుంచి బహిష్కరిస్తామన్న సందేశాన్ని మీరు ఇక్కడ నుంచి పంపించండి. తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటే మళ్ళీ మనం తిరిగి కోలుకోవడం కష్టము. ప్రపంచం వేగంగా ముందుకు వెళ్తుంది. వేగంగా వెళ్ళే ప్రపంచంలో పోటీ పడాలి అంటే వాయు వేగంగా మనం ప్రణాళికలు రచించుకోవాలి. దానికి మీ అందరి సహకారం ఉండాలి. ఏదో రకంగా కక్షతోనో, కుట్రతోనో, కుతంత్రాలతోనో, దుర్బుద్ధితోనో ఈ అభివృద్ధిని అడ్డుకోవాలని కొంతమంది కుతంత్రాలు పన్నుతున్నారు. కుట్రదారులను గుర్తించండి, వాళ్ళని నియంత్రించండి. నాడు తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డుకున్న వాళ్ళని ఏ విధంగా అడ్డు తొలగించారో ఈ రోజు తెలంగాణ అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళని కూడా అదే విధంగా అడ్డు తొలగించడానికి మీ సహకారం ఉండాలి అని, సహకారం ఉంటుందనుకుంటే పెద్ద ఎత్తున చప్పట్లతో ఈ ప్రతిపాదన ఆమోదించాలని మీ అందరికీ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.